నమస్తే, welcome to today18news. Karimnagar జిల్లా రామమడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలో బేడా బుడగ జంగాల కుటుంబాలపై జరిగిన దాడి ఘటనపై పోలీస్ స్టేషన్ లో నమోదు అయినటువంటి కేసును తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని గోపాలరావుపేట బేడా బుడగ జంగం ఎస్సీ కుల సంఘం నాయకులు, మహిళలు, యువకులు డిమాండ్ చేశారు.
ఓకే, నమస్తే అన్న. మొన్న జరిగిన దాడి, ఆ దాడి విషయంలో మీకు ఎలాంటి అయినా న్యాయం జరిగిందా? సరైన న్యాయం జరిగిందా లేదా ఒకసారి?
అసలు దాడి అంటే అన్న, వాళ్ళకి మాకు ఎటువంటి కక్షలు లేవు. వాళ్ళకి మాకు గత ఈ 20 సంవత్సరాలు చూసుకున్నా, 10 సంవత్సరాలు చూసుకున్నా, వాళ్ళకి మా కక్షలు లేవు. వాళ్ళని మేమేమనలేదు, వాళ్ళు మమ్మల్ని ఏమనలేదు. ఏదో చిన్నగా ఏదో రోడ్డు మీద ఇద్దరు పిల్లలకు గొడవైన విషయం ఇది. అయితే ఆ గొడవ అయింది, పోలీస్ స్టేషన్లో కేసులు కూడా అయినాయి. వాళ్ళు అక్కడనే చర్చించుకోవాలి, లేదంటే పెద్ద మనుషుల మధ్యలో చర్చించుకోవాలి. కానీ ఒకటేసారి ఒక 100-200 మంది బండ్లు పట్టుకొని ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటా, ఆడోళ్ళని ఇష్టం వచ్చినట్టుగా తిట్టుకుంటా, మొత్తం రోడ్ల పంట వచ్చి మా వాడకట్టుకు వచ్చి మమ్మల్ని ఎట్లంటే ఒక రకంగా భయపెట్టాలన్న ఉద్దేశంతో ఒక 100-200 మంది మా వాడకట్టుకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అదంతా సంఘటన చూసి ఒక అబ్బాయి, అరే వీళ్ళు ఎందుకు వచ్చిండ్రు అని చెప్పి ఒక వీడియో తీశాను. ఆ వీడియో తీసిన అబ్బాయి మీద అటాక్ చేసి ఆ అబ్బాయిని కొట్టిండ్రు. ఆ అబ్బాయి దగ్గర ఉన్న మొబైల్ కూడా లాక్కున్నారు. లాక్కున్న తర్వాత ఈ ఫోన్ నాది కాదు మా అన్నది అని అన్నందుకు నా ఇంటికి వచ్చారు. నా ఇంటికి వచ్చి నేను ఇంట్లో పడుకొని ఉన్నా. దాదాపు ఒక 100 మంది అన్న నా ఇంటి చుట్టూ చుట్టేసుకున్నారు. నా కారు మీద దాడి చేసిండ్రు, నా కూలర్ బలగొట్టిండ్రు, నా వస్తువులను బలగొట్టిండ్రు, మా అమ్మని తిట్టిండ్రు, నన్ను తిట్టిండ్రు. అరే ఎందుకు మీరు ఇదంతా చేస్తున్నారు? మేమైతే మీకు ఏం అన్యాయం చేయలేదు కదా, ఏ ఆస్తి గొడవలు లేవు, ఏం లేవు. ఏదన్నా నీకు నాకు ఏదైనా కక్షలు ఉంటే, ఏదైనా పాత విషయాలు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఇట్లా వచ్చుడు కరెక్ట్ కాదని చెప్పి నేను వాళ్ళని అడిగిన. అయినా కూడా వాళ్ళు వినకుండా నువ్వు బయటకు రా, నిన్ను చంపుతాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పి నా గేట్ల మీద, నా కారు మీద దాడి చేసి మా అమ్మని తిట్టడం జరిగింది. నేను బయటకు వెళ్ళినాక వెంటనే దాదాపు ఒక 20-30 మంది నా మీద దాడి చేసిండ్రు. ఇట్లా అని చెప్పేసి గౌడ సంఘం మొత్తం తప్పు, వాళ్ళంతా ఇట్లా చేస్తున్నారని నేను అన్నా. దాంట్లో కొంతమందే ఉన్నారు. ఆ కొంతమందిని మిగతా వాళ్ళు కూడా కొంతమంది రెచ్చగొడుతారు. ఈ రెచ్చగొట్టి చిన్న చిన్న పిల్లల్ని గొడవలలో ఇన్వాల్వ్ చేసి పాపం వాళ్ళ మీద కేసులు అయ్యి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ రోజు ఎస్సీ ఎస్టీ కేసులు వట్టిగానే పెడుతున్నారు, చీటికి మాటికి ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారు అని అంటే చట్టం అయితే వాళ్ళు పిచ్చోళ్ళు కాదు కదన్న, పోలీసులు అయితే వాళ్ళకి అన్ని తెలుసు. వట్టి వట్టిగా అయితే వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టరు. ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేస్తేనే వాళ్ళ మీద కేసులు అవుతాయి. ఈ కేసు ఏదో రామడుగుల్లో ఎస్ఐ దగ్గర అయింది కాదు, ఇది ఏసీపీ దాకా సిపి దాకా పోయింది. వాళ్ళంతా ఎంక్వైరీ చేసి నా ఇంటి మీద దాడి చేసిన విషయం నిజమే, ఈ గొడవకు నీ అబ్బాయికి సంబంధం లేదని అన్ని తెలిసిన తర్వాతనే వాళ్ళ కేసులు అనేది చేసిండ్రు. అయితే ఇప్పుడు ఊళ్ళో ఏం జరుగుతుందని అంటే వీళ్ళు చీటికి మాటికి ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారు, వీళ్ళు ఎస్సీలు కాదు, వీళ్ళు ఇట్లా, వీళ్ళు అట్లా, వీళ్ళని ఊళ్ళ నుంచి ఎల్లగొట్టాలి, వీళ్ళ ఊళ్ళ నుంచి తరిమేయాలి అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ మరి ఈ తప్పు చేసిన పిల్లలకు బుద్ధి చెప్పుదాము, మరి రౌడీజాన్ని గుండాయిజాన్ని మొత్తం ఊళ్ళకెళ్ళి లేకుండా చేద్దాము, ఓ కూర్చొని మాట్లాడుకోవాలి, దీన్ని శాంతిపూర్వకంగా ఒడగొట్టుకుందామన్న ఆలోచనతోని ఎవరు ప్రయత్నం అయితే చేస్తలేరు.
అవునా?
నమస్తే.
అయితే మీపై వస్తున్న అంటే అసత్య ఆరోపణలు కానీ ఏదైనా కానీ వాస్తవానికి ఏంటంటే మీకేమన్నా కులం సర్టిఫికేట్లు అంటే ఏమన్నా ఉన్నాయా ఇంతకుముందు గతంలో? మీకంటే ఎస్సీ ఉన్నదా, ఇంకా వేరే అనే కులం అని ఉందా?
మా తాతల ముందాతల కాంచెలు ఎస్సీలే మేము. బిచ్చాటకం చెప్తాం, బుర్రకథ చెప్తాం. మేము మా అసలైన కులం బేడా బుడిగ జంగాలు.
మాకు గత 50 ఏళ్ల కంటే జరుగుతూనే ఉన్నాయి సర్టిఫికెట్లు. మా పిల్లలు అందరూ జాబులు చేస్తుర్రు, పనులు చేసుకుంటారు, చదువుకుంటుర్రు. ఒక్క మనం ఇతర దేశం కూడా పోతున్నాం. అయితే ఇందులో గౌడ్స్ కొన్ను మా జంగాల ఒక్క పిల్లని మీద లొల్లయింది. ఒక్క ఇంటి వాడి దాడి చేశారు. అలా ఈ కులం గురించి కాకపోతే రేవంత్ రెడ్డి కానీ, ఇప్పుడు మన ఎంఆర్ఓ కానీ అందరూ మాకు స్పందించాలి, మా కులాన్ని ముందు తీసుకుపోవాలి.
మరి ఏమన్నా మీకు ఇంత ముందు సర్టిఫికెట్లు ఏమన్నా ఉన్నాయా?
అందరికి ఉన్నాయి. ప్రతి ఒక్క అందరికి ఇంటింటికి ఉంది. మాకుంది, నా కొడుకుంది, నా భార్యకు ఉంది, నా మనవనికి ఉంది, నా మనవరాలకు ఉంది, అందరికి ఉన్నాయి. 50 ఏళ్ళ కాంచెలు ఉంది. అయితే బేడా బుడగ జంగం ముందు ఎదగద్దని చెప్పి కొంతమంది మమ్మల్ని తొక్కాలని ప్లాన్ వేస్తారు. ఇందులో మా వాడు కూడా ఇంకా బాగా సీరియస్ గా ప్రెస్ మీట్ పెడుతుండు, అది పెడుతుండు, మా మీద కూడా మా కులం ఇది కాదు అని చెప్పి మా మీద బాగా పోరాటం చేస్తుండు. ఇక దయచేసి పోలీసు వాళ్ళు కానీ, గవర్నమెంట్ వారు కానీ, రేవంత్ రెడ్డి కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు మమ్మల్ని కొంచెం సహకారం చేసి ఈ గోపాలరావుపేట దాదాపు 700 ఓట్లు మా జంగాల మమ్మల్ని సహకారం చేసి మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాం.
జై బేడా బుడగ జంగం! జై బేడా బుడగ జంగం! బేడా బుడగ జంగం ఐక్యత! బేడా బుడగ జంగం ఐక్యత! బేడా బుడగ జంగం ఐక్యత! జై బేడా బుడగ జంగం! జై బేడా బుడగ జంగం!